హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం పాలకూర ఉల్లికారం చూపిస్తున్నాను. ఎప్పుడు పాలకూరతో పప్పు ఫ్రై రొటీన్గా ఉంటుంది కదా, ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను పాలకూరని ముందే ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసి ఫ్రిడ్జ్లో వాష్ చేసి డ్రై చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నాకు అవసరం ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం తీసి పెట్టుకుంటాను అనమాట. పిల్లలు తినని వాళ్ళు ఈ పాలకూర ఉల్లికారం మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, పెట్టి చాలా బాగుంటుంది. బాక్స్లోకైనా సరే దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ పప్పు ఫ్రై ఏమో రొటీన్గా చేసుకుంటూ ఉంటాం కదా, ఇది చాలా వెరైటీగా ఉంటుంది. ఫస్ట్ పాలకూరను వాష్ చేసి పక్కకు పెట్టాలి. ఆ తర్వాత నెక్స్ట్ మిక్సీ జార్లోకి నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్, పసుపు, ఉప్పు, కారం, చింతపండు, ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. చింతపండు మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇది కారం కూడా మీకు టేస్ట్కి తగ్గట్లు తక్కువ ఎక్కువ చూసి వేసుకోండి. మీరు ఒక 2 కట్టలకైతే ఒక పెద్ద ఉల్లిపాయ సరిపోతుంది. అట్లా మెజర్మెంట్ చూసి చేసుకోండి. సాల్ట్, పసుపు అన్నీ ఇంకా దీనిలోనే వేయాలి. ఇంకా మళ్ళీ కర్రీలో ఏం వేయాల్సిన అవసరం లేదు. దీన్ని గ్రైండ్ చేయాలి, చాలా మెత్త పేస్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపించినట్లు చేయాలి. మా పాపకైతే ఆకుకూరలు అంటే చాలా ఇష్టము. మీ పిల్లలు ఆకుకూరలు తింటారో లేదో నాకు కమెంట్లో చెప్పండి. మా పాప అన్ని ఆకుకూరలు చాలా బాగా తింటుంది, ఫ్రై అయినా సరే పప్పు అయినా సరే. ఫస్ట్ ఇందులో కడాయి పెట్టి అందులోకి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసినాక ఫస్ట్ పోపు అన్నీ వేసుకోవాలి మనం. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని మంచిగా మాడకుండా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఈ పాలకూర ఉల్లికారం అనేది మనము రైస్లోకి వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది అసలుకి. ఒకసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడూ తినలే. నేను ఈ మధ్యలో రీసెంట్గా టేస్ట్ చేసి నేను ట్రై చేసి మీ అందరి కోసం పెడుతున్నాను. మా ఇంట్లో అయితే మా మమ్మీ అయితే ఎప్పుడూ చేయలేదు ఇది. నేను ఫస్ట్ టైం, నేనంటే ఇక్కడ చేస్తాను మా ఇంట్లో. నాకు ఈ మధ్యలోనే తెలిసింది ఈ రెసిపీ. మీకు కూడా ఎందుకు తెలవాలి అని చెప్పి, మీకు కూడా తెలవాలి అని చెప్పేసి నేను ఈ రెసిపీ పెడుతున్నాను. ఫస్ట్ పోపు అంతా వేసిన తర్వాత, పోపు ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసి మొత్తం మిక్స్ చేసేసేసి మూత పెట్టాలి. వాటర్ మొత్తం పోయేంత వరకు మనం ఫ్రై చేయాలన్నమాట. మూత పెట్టేసి వాటర్ పచ్చివాసన వాటర్ మొత్తం పోతేనే కర్రీ టేస్ట్ వస్తుంది అనమాట. పాలకూర మంచిగా ఉడుకుతుంది కూడా కదా. అంత మొత్తం వాటర్ అంతా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే మూత పెట్టేసి అట్లే వదిలేస్తే అది మాడిపోతుంది. అందుకే వాటర్ అంతా పోయిన తర్వాత ఈ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పాలకూరలో వేసి కలపాలి. మనం సాల్ట్, కారం అన్నీ అక్కడనే వేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఏది వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఇక కర్రీలో ఆ పేస్ట్ మిక్స్ చేయడమే అంతే. పాలకూరలో మంచి ఇది కర్రీ మంచి మిక్స్ చేయాలి. మొత్తం పాలకూరకు అంతా పట్టేటట్టు మంచి మిక్స్ చేసేయాలి. వాటర్ అస్సలు యూజ్ చేయదు. ఇక్కడ ఆల్రెడీ మనకు పాలకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి అదే బయటకు వచ్చేసి ఉడికిపోతుంది మొత్తం. ఆనియన్లో కూడా ఉంటుంది కాబట్టి ఇదంతా మంచిగా ఫ్రై అయ్యి ఈ మనం రా ఆనియన్ వేసినాం కదా, ఆ పేస్ట్ కూడా మొత్తం మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ట్రై చేసి చూడండి. మీరు మీ దగ్గర పాలకూర ఉంటే. అవును, మీరు రైనీ సీజన్లో ఆకుకూరలు తింటారా లేదా? మేమైతే ఏ సీజన్ అయినా సరే తింటాము. అట్లా రైనీలో పురుగు ఉంటుంది, అట్లా తినడం ఏంలో మంచిగా వాష్ చేసేసుకొని తింటాం. చూడండి, ఈజీగా చాలా తొందర అయిపోతుంది, రెడీగా అయిపోతుంది. ఎప్పుడు రొటీన్ కర్రీస్ చేసుకోకుండా అప్పుడప్పుడు వెరైటీగా ఇలా కూడా ట్రై చేయాలి. మీకు క్లియర్ వీడియో పెడతాను చూడండి, మంచి ఎంత బాగా అనిపిస్తుందో. అట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. Thank you. Please subscribe to my channel.